Hello everyone, welcome to Thindham Ra.
తొలి ఏకాదశికి మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన జొన్నలతో పేలాలు ఎలా చేయాలో, ఆ పేలాలతో పిండి ఎలా చేయాలో, ఆ పిండితో లడ్డూలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ తొలి ఏకాదశికి మీరు కూడా ట్రై చేసి దేవునికి నైవేద్యంగా పెట్టండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని 4 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఒక కప్పు జొన్నలు వేయాలి. జొన్నలు వేసిన తర్వాత పైన తేలిగ్గా ఉన్న జొన్నలు తేలుతాయండి. ఒక ఫిల్టర్తో తేలిన జొన్నలన్నీ తీసివేయాలి. ఈ వాటర్లో 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకోవాలండి వాటర్ని అంతటిని. పైన తేలిన జొన్నలన్నీ తీసివేయాలి, ఎందుకంటే ఈ జొన్నలు పేలల్లా రావండి. చూడండి, వాటర్లో ఈ విధంగా ఉడకాలండి. ఇలా ఉడికిన తర్వాత ఒక ఫిల్టర్లో ఈ జొన్నల్ని ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఈ జొన్నల్ని తీసుకుని ఒక క్లాత్ పైన చక్కగా ఆరబెట్టుకోవాలండి. గంట లేక 2 గంటలు తడి ఆరే వరకు ఆరబెట్టుకోవాలి. ఈ జొన్నల్ని ఎండలో ఆరబెట్టకూడదండి, ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలి. 2 గంటలు బాగా ఆరిన తర్వాత చూడండి, ఇలా చేతితో పట్టుకుంటే అసలు తడి అంటుకోదు. అలా ఆరే వరకు ఆరబెట్టుకోవాలి. జొన్నలన్నీ బాగా ఆరిన తర్వాత ఒక కప్పులో తీసుకోవాలండి. స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని 2 లేక 3 స్పూన్లు జొన్నలు వేసుకోవాలి. జొన్నలన్నీ ఒకేసారి వేస్తే కనుక సరిగ్గా పొంగవండి. స్టవ్ను హైలో పెట్టుకుని జొన్న పేలాలు వేయించుకోవాలండి. సిమ్లో పెడితే కనుక జొన్న పేలాలు సరిగ్గా పొంగవు. జొన్న పేలాలు ఇలా పేలుతున్నప్పుడు పైన మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కదుపుకుంటూ ఉండాలి. ఇలా మూత తీయకపోతే కనుక జొన్న పేలాలు కింద మాడతాయండి. అలాగే మూతకున్న ఆవిరి జొన్న పేలాల్లో పడి సరిగ్గా పొంగవు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నవి తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. మిగిలిన జొన్నలన్నింటినీ ఈ విధంగానే వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, జొన్న పేలాలు చక్కగా ఎంత బాగా పొంగాయో. వీటినన్నింటిని కొంచెం బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత 2 కప్పులతో ఈ జొన్న పేలాలు తీసుకున్నాను. వీటిని మిక్సీ జార్లో వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన దాంట్లో 2 కప్పుల జొన్నలకి ఒక పావు కప్పు పైనే కొంచెం బెల్లం పొడి వేసుకోవాలి. మీ స్వీట్ తగ్గట్టుగా బెల్లం పొడి యాడ్ చేసుకోండి. ఒక పావు స్పూన్ యాలక్కాయల పొడి వేసుకోండి. తర్వాత ఇవన్నీ బాగా కలుపుకోవాలి. జొన్న పిండి బెల్లం బాగా కలుపుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ఒకసారి వేసుకుంటే కనుక బెల్లం బాగా కలుస్తుందండి. అంతే అండి, జొన్న పేలాలతో పిండి తయారైపోయింది. ఇలా తయారు చేసుకున్న పిండిని ఒక బౌల్లో వేసుకుని దేవునికి నైవేద్యంగా పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈజీగా టేస్టీగా జొన్న పేలాలు ఎలా తయారు చేసుకోవాలో, అదే పేలాలతో జొన్న పిండి ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. జొన్న పేలాలతో పిండిని ఇలా తయారు చేసుకుని దేవునికి నైవేద్యంగా పెట్టుకోండి. అదే జొన్న పేలాల పిండితోటి ఇప్పుడు మనం లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ లడ్డూలు చాలా రుచిగా ఉంటాయి, చేయడం కూడా చాలా ఈజీ అండి. దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. పిల్లలు తినడానికి కూడా బాగుంటుందండి. జొన్న పేలాల పిండి పెడితే కనుక పిల్లలు గొంతు అడ్డుపడినట్టుగా ఉంటుంది. కానీ అదే పిండితో ఇలాగా లడ్డూల్లో తయారు చేయండి.
మనం జొన్న పేలాల పిండి చేసుకున్నాం కదండి, బెల్లం వేసి ఆ పిండిలోనే కొంచెం కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెం వేసుకుని ఇలా ముద్దలా కలుపుకోవాలండి. పాలన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసి మీకు నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవచ్చండి. ఈ పేలాల పిండి తినాలంటే కొంచెం గొంతుకు అడ్డుపడినట్టుగా ఉంటుంది. లడ్డూల్లా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ లడ్డూలతో 2 రోజులు నిల్వ ఉంటాయండి. మీకు ఎక్కువ రోజులు జొన్న పేలాలతో చేసిన లడ్డూలు నిల్వ ఉండాలంటే కనుక నెయ్యి వేసి చేసుకోండి. ఒక నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. లడ్డూలన్నీ ఇలా చేసిన తర్వాత జీడిపప్పు కానీ బాదం పప్పుతో కానీ వేసి మరలా గట్టిగా నొక్కుంటే కనుక జీడిపప్పు ఊడిపోకుండా ఉంటుంది. చూసారు కదండి, టేస్టీ టేస్టీగా జొన్న పేలాలతో లడ్డూలు ఎలా తయారు చేయాలో చాలా రుచిగా ఉన్నాయి. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ తొలి ఏకాదశికి మీరు కూడా జొన్న పేలాలు తయారు చేసి దాంతో జొన్న పేలాల పిండి, ఆ పిండితో లడ్డూలు ఎలా తయారు చేయాలో చూశారు కదా. మీరు కూడా చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. అలానే మా వీడియోని మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.